Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో నేను కిచెన్ వీడియోస్ ఏమీ పెట్టడం లేదు. మనము ఈరోజు ఉపవాసం స్టార్ట్ చేసాం కదా, two thousand twenty five March సెకండ్న మనకు ఫస్ట్ ఉపవాసం స్టార్ట్ అయ్యింది. ఆ ఉపవాసం ప్రిపరేషన్ చేసుకున్నాను కంప్లీట్గా. మనము ఎలా ఉపవాసం ఉంటాము ఏమి అనేసి మీకు వివరిస్తాను. ఈసారి మార్చ్ సెకండ్న మనకు ఫస్ట్ ఉపవాసం స్టార్ట్ అయ్యింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫోర్టీన్ ఫార్టీ సిక్స్ హిజ్రీ అనమాట. హిజ్రీ అంటే మనము క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం అంటాం కదా, అలా మన అరబీలో ఫోర్టీన్ ఫార్టీ సిక్స్ హిజ్రీ అనమాట. అలా మనము ఈరోజు స్టార్ట్ చేసాము. నాలుగు గంటలకు seheri అనేది చేసుకున్నాము. seheri అంటే మనము ఉదయాన్నే అదే తెల్లవారుజామున అప్పుడు మనము రైస్ తింటాము. ఆ తర్వాత namaz చేసుకుంటాము. అప్పుడు మనము మన మనసులో అనుకుంటామన్నమాట, ఈరోజు మనము ఉపవాసం ఉంటున్నామనేసి ఒక దువా ఉంది, ఆ దువా చదువుకుంటాము. ఈరోజు మనము ఉపవాసం చేస్తున్నాము అనేసి మనం రోజంతా ఐదు పూటల namaz చేసుకునేసి Quran చదువుకునేసి మనము దేవుని ధ్యాసలో మనము ప్రేయర్ చేసుకుంటూ ఉంటాము. మనము ఈ నెల మొత్తము ఇలా దేవుని ధ్యాసలో మనము ప్రేయర్ చేసుకుంటూ ఉపవాసాలు ఉంటూ మనము ఎంత శ్రద్ధగా నిష్టగా మనము ఉంటే అంత మనకు మంచిదన్నమాట. దీని గురించి అయితే నేను ఇంకా కంప్లీట్గా మీకు వివరించలేను ఈ వీడియోలో. మనము ఏదైనా నిష్టగా అనుకుంటే అది జరుగుతుంది, కంప్లీట్ అవుతుంది. దేవుడు మనకు వరాన్ని ప్రసాదిస్తాడనమాట. నేనైతే అంత పెద్ద మాటలు చెప్పలేను, కానీ మన నమ్మకం అది. నేను ఆ విధంగా మనము స్టార్ట్ చేసాము ఈరోజు ఫస్ట్ seheri, ఫస్ట్ ఉపవాసము సిక్స్ థర్టీకి. ఈరోజు six twenty nine first day, six twenty నైన్కి మనం ఉపవాసం కంప్లీట్ అవుతుంది. అప్పటి వరకు మనము నీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉండాలి. సిక్స్ ట్వంటీ నైన్ లోపు అప్పుడు ప్రేయర్ చేసుకునేసి మనము కాసేపు మనము మనకు ఏదైనా కోరికలు కానీ, మన కష్టాలు కానీ, మన బాధలు కానీ మనము దేవుడితో పంచుకునేసి తర్వాత మన ఉపవాసాన్ని విడుస్తాము సిక్స్ ట్వంటీ నైన్కి. అలా టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి కొంచెం టైమింగ్ అనేది మారుతూ ఉంటుంది. ఒక వన్ మినిట్, టూ మినిట్ అలా సెకండ్స్ కొంచెం టైమింగ్ అనేది మారుతూ వస్తుంది. మనకు ఒక కార్డ్ ప్రొవైడ్ చేస్తారు, దాంట్లో మనము మనకు టైమింగ్ అనేది దాంట్లో కంప్లీట్గా వాళ్ళు పెడతారనమాట. థర్టీ డేస్ ఉపవాసం వస్తుంది, లేకుంటే ట్వంటీ నైన్ డేస్ అయినా ఉపవాసాలు అనేవి వస్తాయి. అది మన చంద్రుడు కనప నుంచి కనిపించేటప్పటి నుంచి లాస్ట్ చివరిగా మనకు మళ్ళీ చంద్రుడు కనిపించేంత వరకు మనము ఉపవాసం అనేది ఉంటాము. ఇదండి రంజాన్ ఉపవాసం అనేది. దీని గురించి మీకు వివరించాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం. బాయ్.